శాంక్షన్ అయింది మేడం. అది అది యాక్చువల్గా ప్రజెంట్ అది ఫారెస్ట్ క్లియరెన్స్ పెండింగ్ వల్ల అది గ్రౌండ్ అది గ్రౌండ్ కాలేదు మేడం, ఇంకా not start అది.
Two point seven five crores.
Yes sir, yes madam, two seventy two point ఇది S P Agraharam to Chennayapalem via Tangeda Tangeda road madam అది.
ఎక్కడ ఈ bridge?
దాచేపల్లి మండలం, దాచేపల్లి మండలం.
దాచేపల్లి మండలం.
దాచేపల్లిలో.
Yes yes madam.
అది Conservator of ఫారెస్ట్కి లెటర్ కూడా రాసాం మేడం.
What is the issue in this?
ఈ గారి ద్వారా లెటర్ రాసాము. వాళ్ళు డీజీపీ సర్వేకి పర్మిషన్ ఇవ్వాలి మేడం. ఆల్రెడీ మేము పర్సూ చేస్తున్నాము. వాళ్ళు పర్మిషన్ కోసం వెయిటింగ్ మేడం.
ఇచ్చేస్తారు, ఏముంది దాంట్లో?
ఇవ్వలేదు మేడం. ఆల్రెడీ లెటర్ కూడా రాసాము.
లెటర్ కాపీ ఉందా?
ఆ,
ఎందుకు ఇంత తక్కువ పెట్టారు
లాస్ట్ ఇయర్ తీసుకున్న పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి మేడం.
అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో?
ఆ కాన్స్టిట్యున్సీలో టెన్ క్రోర్స్ తీసుకున్నాం మేడం. త్రీ పాయింట్ ఫైవ్ అయింది ఇప్పుడు రెండు.
ఓకే, చెప్పండి.
Next Narasaraopet constituency madam.
మీరు మరి మొదలు పెట్టారా?
Two works progress madam, three not start madam. ఇవి రీసెంట్గా వచ్చింది మేడం. రొంపిచర్ల మండలం ట్వంటీ ఫైవ్ వర్క్స్ మేడం.
ఈ థర్టీ ఏంటి నర్సరావుపేటలో ఉన్న వర్క్స్? ఆల్ థర్టీ are రోడ్సా?
అవును మేడం, రోడ్స్ మేడం, అన్ని రోడ్స్ మేడం.
అన్ని? ఎవరు నర్సరావుపేట ఎవరు?
మేడం.
ఆ, అన్ని రోడ్సే.
రోడ్స్ అందులో రెండు మొన్న అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఆల్టర్నేట్ ఇచ్చారు.
అట్లా మేడం. ఇది madam
so మీకు started only ten works overall, progress sixty five, one forty six.
one twenty lakhs, two progress madam, four not start. Amaravati మండలం madam, two works sanction, one work progress, one work not start madam. Bellamkonda మండలం madam, twelve works sanction, six fifteen lakhs estimate cost madam. One work progress, eleven works not start madam.
ఏంటి ఇవి రీసెంట్ శాంక్షన్సా?
అవును madam, recent recent madam.
Recent.
Tenders పిలిచేసారు అన్నిటికీ?
M G N R
M G S madam, M G N R S.
అన్ని అన్ని ఓకే, this M G N R S
Yes madam.
రీసెంట్గా వచ్చినాయి మీకు, సెప్టెంబర్ నెలలో వచ్చినాయి కదా అన్ని.
అవును మేడం, అవును అవును మేడం, సెప్టెంబర్ అంతే లాస్ట్ మంత్.
మ్మ్. మరి not started చాలా ఎక్కువ ఉన్నాయి. బెల్లంకొండ లెవెన్ not started ఉన్నాయి, ఎందుకు?
రీసెంట్.
ఏం లేదు.
అది లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చినాయి మేడం.
మ్మ్.
అవన్నీ కూడా not started ఉన్నాయి. కొన్ని తీసుకున్నాం మేడం.
ఆ.
సెవెంటీన్ వర్క్స్ తీసుకున్నాం మేడం.
ఆ.
Five thirty five lakhs ఇయర్లో ఇయర్ తీసుకున్నాం.
ఆ.
గవర్నమెంట్ మారిన తర్వాత ఈ గవర్నమెంట్లో తీసుకున్నాం మేడం.
ఆ.
అందులో థర్టీన్ ప్రోగ్రెస్లో ఉంది మేడం. ఫోర్
త్రీ మాత్రమే చూపిస్తున్నారు ప్రోగ్రెస్లో.
మేడం, త్రీగా థర్టీన్
ఓవరాల్ మీకు మూడే ప్రోగ్రెస్లో చూపిస్తున్నారు.
Thirteen madam.
స్పిల్ ఓవర్ మేడం, ఇది లాస్ట్ ఇయర్ ఇయర్ ఫ్రెష్గా మరలా తీసుకున్నాం madam.
This is only twenty twenty four?
Next slide.
Twenty five twenty six ఇయర్లో తీసుకున్నాం మేడం పేజీ.
నెక్స్ట్ స్లైడ్ వెళ్ళండి. Spill over twenty five twenty six.
Spill over seventeen works ఉన్నాయి madam, five thirty five thirteen ప్రోగ్రెస్లో ఉన్నాం madam, four not started year
Spill over అంటే ఈ ఇయర్ది.
Twenty five twenty six present year madam, present year
present ఇయర్లో.
Not start madam. వర్షాల కారణం వల్ల ఆగింది మేడం. స్టార్ట్.
ఏమున్నాయి వర్క్స్?
అప్రోచ్ రోడ్స్ ఉన్నాయి మేడం నాలుగు.
అన్ని అప్రోచ్ రోడ్స్.
ఫోర్ ఏమో అప్రోచ్ రోడ్స్ మేడం, ఒకటేమో anganwadi completion of అవును
Anganwadi building. Okay,
start.
next.
అవును మేడం, ట్వెల్వ్ కంప్లీటెడ్, ఒకటి not started madam.
Twenty కదా not started, ఈ ఇయర్ది అడుగుతున్నా.
అవును మేడం, ఇయర్ది latest madam, అది శాంక్షన్ వచ్చినాయి.
complete not start రీసెంట్గా
గ్రావెల్ రోడ్స్ మేడం, ఆ ట్వెల్వ్ రోడ్స్ వచ్చి
ఎప్పుడు వచ్చినాయి ఇవి మీకు?
ఏ డేట్లో వచ్చింది? సెప్టెంబర్లో, సెప్టెంబర్.
సెప్టెంబర్లో.
September
అవును మేడం, లేటెస్ట్ వచ్చింది.
one work not start madam. Progress one progress one progress thirteen not start madam.
One works progress, thirteen not started.
ఈ start
ఎందుకు ఇది not started? Krosuru, Amaravati, three works Rompicherla.
Amaravati
ఎవరు Rompicherla? A
twenty five years years after madam. Chilakaluripet total sixty three works madam.
nineteen to twenty five.
అవును సార్, అవును మేడం.
ఎందుకు ఇంత లాంగ్ టైం పీరియడ్ తీసుకున్నారు?
అంటే పేమెంట్స్ కొంచెం రావడం, పేమెంట్ కాక కొంత ఉంచాము సార్, అంతే మేడం, ఉంచాము. అయిపోయి వర్క్లు అయిపోయింది మేడం, వర్క్స్ కంప్లీటెడ్, పేమెంట్ అవ్వలేదని అట్లా ఉంచాము మేడం.
వర్క్స్ ఉన్నాయి.
చూపిస్తాను,
not started forty six ఉన్నాయి కదా,
అవి రీసెంట్గా వచ్చినాయి ఉంటాయి. ఫార్టీ ఫోర్ మేడం మొత్తం, ఫార్టీ వన్ కంప్లీట్, ఒకటి ప్రోగ్రెస్, పద్దెనిమిది not start madam. ఈ పద్దెనిమిది రీసెంట్గా ఏంటి
అంతే, రీసెంట్గా వచ్చింది, లాస్ట్ మంత్ వచ్చింది మేడం.
లాస్ట్ మంత్ వచ్చినాయి. ప్రోగ్రెస్ ఉన్నవి ఎయిటీ వన్, ట్వంటీ వన్ వినుకొండనే, వినుకొండ
కూడా ఫారెస్ట్ దాంట్లో ఉంది.
రోడ్లు కూడా వన్ పాయింట్ వన్ పెండింగ్ ఉంది మేడం.
అక్కడ ఆ సైడ్లో బ్రిడ్జ్ ఉంది మేడం, అదే సైడ్లో బ్రిడ్జ్ శాంక్షన్ ఉంది మేడం. ఆ రోడ్డుకి ఫైల్ పెట్టాం మేడం, అది దానికి క్లియరెన్స్ రాలేదు.
రోడ్ కూడా ఫారెస్ట్ ఉందా?
వన్ పాయింట్ వన్ KM మాత్రమే ఉంది మేడం.
ఆ రోడ్ కూడా వన్ పాయింట్
అంటే ఇది దీంతో ఎవరికి కనెక్టివిటీ వస్తుంది?
అంటే ఆల్రెడీ కనెక్టెడ్ మేడం, అది తంగడ is అయిన హైవే మేడం. ఎస్పీ అగ్రహారానికి కొద్దిగా ఫెసిలిటీ వస్తుంది మేడం, వాళ్ళు వచ్చేసి త్వరగా.
ఎంత దూరం ఉంది ఇది?
అది ఫోర్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది మేడం.
సో ఈ రోడ్తో వాళ్ళకి కనెక్టివిటీ వస్తుంది.
కనెక్ట్.
That was connected by other R and B road madam. S P Agraharam is also connected.
మరి
మన త్రూ రోడ్ అని అక్కడి నుంచి చెన్నైపాలెం వరకు ప్రపోజల్ అప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్ పెట్టిన ప్రపోజల్ మేడం. అది టెండర్ అగ్రిమెంట్ కూడా అయిపోయి కొద్దిగా ఫినిషింగ్స్ ఉన్నాయి మేడం, క్లోజ్ చేయాలని.
ఆ road మరి బ్రిడ్జ్ దేనికి?
Road completed, E T road is complete.
బ్రిడ్జ్ అంటే అక్కడ సబ్మర్జ్ అయ్యి కొంత యాక్సిడెంట్ జరిగిందని అప్పుడు ప్రపోజల్ పెట్టుకుంటే అక్కడ already there is a structure madam, low lying structure. ఇది సబ్మర్సిబుల్ వన్. అప్పుడు అవకాశం ఉన్నప్పుడు అది కూడా last two years two years back proposal పెట్టారు. శాంక్షన్ అయింది two seventy five lakhs.
But as of now అక్కడ వెళ్ళొచ్చు కదా బ్రిడ్జ్
No
ఆ, అవును
మీద?
problem madam.
ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు వెళ్ళడానికి పర్లేదు madam, but old bridge madam అది.
New constructed.
It is old new construction, yes.
మరి ఓల్డ్ బ్రిడ్జ్ ఫారెస్ట్ ల్యాండ్ లో ఉన్నప్పుడు న్యూ బ్రిడ్జ్ కి ఎందుకు ప్రాబ్లం వస్తుంది? అన్ని expenditure during the month zero zero why?
Madam, అది అదే టూ మంత్స్ నుంచి కొద్ది పేమెంట్ లేదు మేడం, ప్రోగ్రెస్ లేదు మనకి. రెయిన్ రెయిన్ఫాల్ అది ఉంది అక్కడ.
ఎందుకు?
రోడ్ వర్క్స్ కూడా మేజర్ పోర్షన్ కంప్లీట్ అయింది మేడం, మైనరే ఉన్నాయి లెగసీ. ఈ బ్రిడ్జెస్ కూడా మనకి టూ మంత్స్ నుంచి ప్రోగ్రెస్ లేవు మేడం.
అంటే సిక్స్టీ ఫోర్ కరోడ్ మీకు శాంక్షన్ అయినాయి.
Yes madam.
Your expenditure is only twenty one crore till now. So another forty crore వరకు ఎక్స్పెండిచర్ చేయొచ్చు.
Yes madam. Yes madam.
Specifically Vinukonda.
Bridges దీంట్లో టూ బ్రిడ్జెస్ ఉన్నాయి మేడం. అందులో ఒక బ్రిడ్జి ప్రోగ్రెస్ బాగానే ఉంది మేడం. వినుకొండలో ఒక బ్రిడ్జి అక్కడ సైట్ లొకేషన్ అది weak, soil soil weak madam. అది అది కొద్దిగా రెయిన్స్ వల్ల కొద్దిగా డిలే అయింది మేడం. అది మనం సిక్స్ మంత్స్
ఎప్పుడు శాంక్షన్ అయినాయి మీకు అవి?
అగ్రిమెంట్ వచ్చేసేసి March twenty four madam.
So one and half year నుంచి రెయిన్స్ లేదు మనకి.
అంటే Starting problem వచ్చింది మేడం, స్టార్టింగ్ లేట్ అయింది స్టార్టింగ్ గ్రౌండింగ్.
Eighteen months of rains were not there.
ఈ రీసెంట్గా ఫోర్ మంత్స్ నుంచి rains.
So that's very serious issue కదా.
టూ లొకేషన్స్లో బ్రిడ్జి లేదు మేడం,
ఆల్రెడీ బ్రిడ్జ్ ఉంది,
లేదు మేడం.
కొత్త బ్రిడ్జ్ కడుతున్నారు.
Yes yes madam.
కొత్త బ్రిడ్జ్ కట్టాలి
New bridge, it was the road was laid in P M G S Y, it completed three years back madam. Road was complete. That missing link bridge was sanctioned in twenty four March madam. That tenders finalized in twenty four March madam.
Which two villages will get connected with this bridge?
Madam. Chintal Cheruvu to Kothapalem madam ఒకటి, ఒకటేమో పువ్వాడ టు కుందూరు.
ఇప్పుడు వాళ్ళు ఎలా వెళ్తున్నారు?
అంటే ఆల్రెడీ వాడికి ఇంకో వైపు ఆర్అండ్బి రోడ్ కనెక్టివిటీ ఉంది మేడం. ఇది న్యూ కనెక్టివిటీ కింద న్యూ పిఎంజీఎస్వై త్రీలో.
డిస్టెన్స్ తగ్గుతుందా?
Yes madam.
అవును మేడం,
No, my doubt is
Srisailam Srisailam రోడ్డుకి కనెక్ట్ అయ్యింది మేడం. చింతల చెరువు టు శ్రీశైలం రోడ్డుకి కనెక్ట్ షార్ట్.
తగ్గుతుందా డిస్టెన్స్?
తగ్గుతుంది మేడం.
హైవేకి త్వరగా వస్తారు మేడం. అటు నూజెండ్ల మండలం వాళ్ళంతా ఇటు మార్కాపురం హైవేకి స్పీడ్గా వచ్చేస్తారు madam through this one one bridge. అట్లా ఇంకో రెండో బ్రిడ్జి వినుకొండ మండలం నుంచి మనకి హైవే ఇప్పుడు మన నార్కెట్పల్లి అద్దంకి హైవే కనెక్ట్ అవుతుంది మేడం.
అద్దంకి రోడ్ కనెక్ట్.
సో that increasing అదే అప్పుడు మిస్సింగ్ లింక్ గవర్నమెంట్ పాలసీ తీసుకుంది మేడం, అది పెట్టాము. రోడ్స్ కొంత వన్ క్రోర్
ఇప్పుడు మొన్న ఏదో సత్తెనపల్లి రోడ్ అడిగారు వీళ్ళు. చాలా డ్యామేజ్ రోడ్ ఉంది. క్రోసూరు టు సత్తెనపల్లి ఏంటి?
Ramesh.
Proposal just completed madam. ఇంకా రెండు
ఇలా చూడండి ఈ గారు వాళ్ళ వాళ్ళ వర్క్ స్టెప్ ప్రోగ్రెస్.
అది కూడా డిసెంబర్ కంప్లీట్ చేస్తాం.
ఏం వర్క్ ఉంది పెదకూరపాడులో?
Culvert progress madam.
కల్వర్ట.
B T అయిపోయింది మేడం. ఫైవ్ కిలోమీటర్స్ కల్వర్ట్ జరుగుతుంది మేడం. అయిపోయిన వరకు బీటీ అయ్యారు ఓకే త్రీ మంత్స్ అయిపోతే వేసేస్తాం
Kommarapudi to Yerraguntlapadu,
completed.
Dodleru to Guntur Pillagari R and B.
Yes madam.
Completed, seven works on progress madam. అదే మాకు బ్లాంక్ ఎండ్గా thirty three twenty six March దాకా ఈఓఐటీ ఇచ్చినందువల్ల కాంట్రాక్టర్లకి లాస్ట్ టెన్ మంత్స్ పేమెంట్ రాకపోవడం వల్ల వాళ్ళు కొంచెం కొంచెంగా చేసుకుంటే అది ప్రోగ్రెస్లో ఉంటున్నాయి మేడం. పూ- పూర్తిగా కంప్లీట్ కావట్లేదు మేడం వర్క్స్. అలాగే గురజాల కాన్స్టిట్యున్సీలో ఫిఫ్టీ వర్క్స్ శాంక్షన్ అయ్యాయి మేడం. దాంట్లో తొమ్మిది కంప్లీట్ అయిపోయి పదమూడు వర్క్స్ ఫిజికల్లీ కంప్లీట్ అయిపోయాయి మేడం. ట్వంటీ సెవెన్ వర్క్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి మేడం.
ప్రోగ్రెస్లో ఉన్నాయా ఇప్పుడు వర్క్స్ అసలు?
అంటే
ప్రోగ్రెస్ మీన్స్ వాళ్ళు చేస్తున్నారు లేదా చెప్పండి.
ఇప్పుడు ట్యాంకు
ఆన్ పేపర్ ప్రోగ్రెస్ కాదు ఇది. మీ కాపీ తీసుకోండి మీది పిఎంజిఎస్.
ట్యాంక్ కన్స్ట్రక్షన్ చేస్తారు మేడం. అది పూర్తిగా ఫినిషింగ్స్ కానీ కనెక్షన్స్ కానీ అవన్నీ అయిపోయాయి మేడం. ఫిజికల్గా వర్క్ అయితే అయ్యింది.
ఇప్పుడు ప్రోగ్రెస్లో ఫిజికల్గా జరుగుతున్నాయి లేదా అది చెప్పండి.
ఇంటర్ కనెక్షన్స్ మిస్ అయింది. అంటే ప్రోగ్రెస్లో ఉంటుంది కానీ వర్క్ కంప్లీట్ కాదు.
మ్మ్.
ఫిజికల్ కాంపోనెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి మేడం.
ఎందుకు?
దాని నెక్స్ట్ దాని కనెక్టింగ్ పైప్ లైన్లు కానీ కనెక్షన్స్ కానీ అట్లాంటివి ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆగుంటే ఇంకా అది ఈ పేమెంట్ కోసం ఆగుతూ అట్లా ఆగున్నారు మేడం. అట్లా వర్క్స్ అన్నీ అట్లా ఆగింది madam. Physics physically complete
Financially completed seven, physically nine, progress seven.
seven. అంటే ఒక స్పెల్ కానీ
ఈ సెవెన్ ప్రోగ్రెస్లో ఏమున్నాయి? Six point three five crore. Who is the contractor? ఏం చేస్తున్నారు?
డి గారు
దానివల్ల
ఎల్ఓ ఇష్యూ చేశారు మేడం పాత ఈ గారు. అది అతను అగ్రిమెంట్ రాలేదు.
మ్మ్.
అంటే డబ్బులు రావట్లేదని అతను కూడా అగ్రిమెంట్కి రాలేదు మేడం.
చేయరు
చైనా
మరి కొత్త వాళ్ళని.
ఇంకా ఎయిటీన్ ట్వంటీ త్రీ ఇవ్వాలి. ఈ ఆన్గోయింగ్ వర్క్స్లో పూర్తి అవుతే అవి కంప్లీట్ చేస్తాం madam.
This is part of J J M ఉంది కదా మీకు, దాని భాగమే కదా.
Yes yes madam, yes. అవును.
ఓకే. పిఎం జన్మన్
ఏం జన్మన్ అది total four nineteen works sanction అయ్యాయి మేడం. దాంట్లో ఒకటి మటుకు మేము
ఏంటి అసలు? పిఎం జన్మన్లో ఇక్కడ ఇచ్చారు మీకు?
జేజేఎంలోనే ఇచ్చారు madam.
As part of J J M ఉంది.
జేజేఎం ఉంది
పిఎం జన్మన్ ఎందుకు పేరు పెట్టారు మరి?
అట్లా పెట్టారు మేడం. జేజేఎంలోనే ఇచ్చారు, సపరేట్ జీవో ఇచ్చారు మేడం. కానీ జేజేఎం గ్రాంట్ అని నైన్టీన్ వర్క్స్ ఇచ్చారు మేడం.
మ్మ్.
దాంట్లో ఒకటైతే not required madam.
Hmm.
Already మేము జేజేఎంలో ఆ విలేజ్లో చేసేసాం మేడం. చెంచుకాలనీ ఇక్కడే ఒప్పిచర్లని కారంపూడి దగ్గర అది అక్కడ ఎయిటీన్ ఉంటాయి మేడం.
మ్మ్. మ్మ్.
ఎయిటీన్లో టెన్ ఇప్పుడు రీట్ సెంటర్ పిలవాల్సిన వర్క్లు అవే మేడం. మన డిఈ గారు చెప్పింది మార్కెట్
థర్టీన్ వెల్దుర్తిలో ఉన్నాయి.
ఆ వాటిల్లో
సెకండ్ కాల్ ఎందుకు? నోబడి పార్టిసిపేటెడా?
అవే ఇవే అవే మేడం ఇందాక చెప్పినవే. ఎయిట్ అగ్రిమెంట్ అయిపోయింది, మళ్ళీ రీటెండర్ పిలవమని చెప్పిన ఆ వర్క్లే మేడం అవి కూడా. పిఎం జన్మన్లో కూడా వచ్చాయి.
ఓకే, పిలవండి మరి టెండర్. మీ లెవెల్లో పెండింగ్ ఉంది కదా.
టెండర్ పిలవచ్చు, మళ్ళీ అదే చెప్తారు మేడం, పార్టిసిపెంట్స్ రారు, జేఎం డబ్బులు రావట్లేదు.
You call for tender, చూస్తాము.
ఓకే
మీ వర్క్ మీరు చేయండి.
సరే.
Don't think that they will come or not. Me work మీరు చేయండి.
ఇతనే డబ్బులు వస్తే ఇతను కూడా చేయొచ్చు మేడం, కానీ ఇంకా ఇతను వదిలేసి వేరే పిలిచేస్తాను మేడం.
మీరు టెండర్ పిలవండి.
Two eighty eight design habs madam. అంటే ఆ స్కీమ్ మొదలుపెట్టినప్పుడు అన్ని హ్యాబిటేట్స్కి ఇస్తాం డిజైన్ చేసాం. కానీ ప్రస్తుతం వన్ నైంటీ ఫైవ్ హ్యాబ్స్కే ఇస్తున్నాం మేడం. నైంటీ త్రీ హ్యాబ్స్కి ఇవ్వట్లేదు.
ఇది చెప్పాం కదా సిఓజెడ్పికి.
ఆ, ఇదే మేడం చెప్పింది. ఈ నైంటీ
సిక్స్టీన్ క్రోర్స్ కానీ చాలా ఎక్కువ పెట్టారు అసలు, అంతా వాళ్ళు ఇవ్వలేరు మీకు.
అంత ఇవ్వలేరు మేడం. అంత ఉన్నది మీకు ఇవ్వలేము కూడా అన్నాడు మేడం.
మరి ఈ ఇయర్కి కొంచెం పెట్టండి, అంత ఎక్కువ కాదు, ఫేజ్డ్ మేనర్లో పెట్టండి over period of three four years.
Yes madam, అలాగే మేడం. ఇది నేను రాకముందే పెట్టేశాను.
Re estimate చేసి అర్జెంట్ వర్క్స్కి మాత్రమే పెట్టుకోండి.
అలాగే మేడం, అలాగే పెట్టే రేపు
ఎంత వాళ్ళు ఇవ్వగలుగుతారో వాళ్ళని అడగండి, ఎంత మీరు ఇవ్వగలుగుతారో అడిగి దాన్ని బ- తగ్గట్టుగా మీరు ప్రపోజల్ పెట్టుకోండి.
ఆ, అదే ఇరవై తొమ్మిది కల్లా పెట్టేస్తాను మేడం రేపు జనరల్ బాడీ మీటింగ్లో.
ఆ, ఉమ్. చెప్తాను ఆ రోజు వాళ్ళకి. Okay.
ఇది ఫైనాన్షియల్ రిపోర్ట్ మేడం. మాకు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అన్నిటికి కూడా మేము రికార్డింగ్ కానీ పెండింగ్ కానీ ఏం లేదు మేడం. అన్ని సబ్మిట్ చేసేసాము. దాంట్లో
This is twenty four twenty five. Okay.
up to twenty four last month five crores మేము సబ్మిట్ చేసేసాం మేడం.
Bills to be paid five crores ఇచ్చేసారుగా సిఓజెడ్పి.
వాళ్ళు ఇవ్వాలి, సీఈఓ వాళ్ళు
ఓకే. స్పెషల్ రిపేర్స్ మీరు ఇప్పుడు తగ్గించేసి ఇస్తారు.
తగ్గించిస్తాం మేడం. ఇది కొత్త పాలసీ మేడం, ఈ మధ్య ఇది పెట్టారు కొత్తగా.
ఏమి కొత్త పాలసీ అది?
State government, government of India ప్రతి స్టేట్కి ఒక ఓఎండ్ఎం పాలసీ పెట్టుకోమంది మేడం.
ఉమ్,
అక్టోబర్లో డిసైడ్ చేయమంది. దాని ప్రకారంగా మన స్టేట్ వాళ్ళు ఈ పాలసీ డిసైడ్ చేశారు మేడం, ఓఎండ్ఎం పాలసీ.
ఉమ్, ఉమ్,
దీంట్లో అంతకుముందు సీఈఓ గారికి ఎంతైనా ఫిఫ్టీన్ ఫైవ్ డబ్బులు ఇచ్చేవాడు శాంక్షన్ ఓఎండ్ఎం. ఇప్పుడు అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి లిమిట్ చేశారు.
ఉమ్,
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్కువ ఉంటే కూడా అది గవర్నమెంట్కి పంపించాలి మేడం.
ఉమ్,
అట్లాగే జీపీలు వాళ్ళకి వాళ్ళ ఎస్వీఐ స్కీమ్లు, వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళ పవర్స్ అన్ని కూడా వాళ్ళు తెలియజేశారు మేడం. వాళ్ళకి ఏమేమి పవర్స్ ఉన్నాయి మనకి సెవెంటీ థర్డ్ అమెండ్మెంట్లో అది పిఆర్ఐ ఇన్స్టిట్యూషన్ స్ట్రెంథన్ చేశారు కదా మేడం.
ఉమ్,
ఆ పవర్స్తోనే వాళ్ళని స్ట్రెంథన్ చేస్తూ అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళకి గుర్తు చేశారు మేడం. ఆ జియో మేడం ఇది.
ఉమ్.
పంచాయత్స్ కానీ మండల పరిషత్ కానీ
సో మీ స్పెషల్ రిపేర్స్ కూడా ఇప్పుడు గవర్నమెంట్కి వెళ్ళాలి అంతే కదా?
ఇక్కడ సేవింగ్స్ ఉంది కాబట్టి ఫిఫ్టీన్ ఫైనాన్స్ దాంట్లో తీసుకోవచ్చు మేడం.
ఆ,
ఆల్రెడీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ రేపు మార్చికి అయిపోతుంది మేడం, లాస్ట్ అయిపోతుంది. అందువల్ల సేవింగ్స్ తీసేసుకొని ఖర్చు పెట్టేస్తే అందరికి ఉపయోగపడుతుందని ఆయన కూడా చెప్పారు మేడం. దానికని ఇచ్చాం మేడం.
ఓకే.